యాభై ఏండ్లు, తెలుగుదేశం వాళ్ళకు పదిహేడు ఏండ్లు. మేం చేసింది కేవలం నాలుగేండ్లే. ఈ నాలుగేండ్లకే గిన్ని పనులు జరిగినాయి. మరి అరవై ఏడేండ్ల వాళ్ళు ఏం చేసిండ్రన్నది మీ ముంగట్నే ఉన్నది. గమ్మత్ ఏంటంటే తెలంగాణకు అడ్డం పడ్డ గడ్డాలన్నీ ఒకటవుతున్నాయి. గడ్డం చంద్రబాబు నాయుడు, గడ్డం ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇద్దరు ఒకటైతాను. గతంలో అడ్డం పడ్డారు, మళ్ళీ అవే గడ్డాలు మళ్ళీ ఇవాళ తెలంగాణకు గండాలుగా మళ్ళా ముంగటికి వస్తున్నాయి. ఒక ముసలి నక్క కాంగ్రెసు, గుంటనక్క చంద్రబాబు నాయుడు ఇద్దరు ఒకటైతాను. ఇద్దరు ఒకటయ్యట ఖచ్చితంగా మళ్ళీ మనం కొంపలు ఊసుకునేటట్టు కేసీఆర్ గారిని ఓడగొట్టేదాకా ఊకోరట. నేను అడుగుతున్నా, ఎందుకు కేసీఆర్ గారిని ఓడగొట్టాలి? నాలుగేళ్లలోనే మీరు అరవై ఏడేళ్లలో చేయని పనులు నాలుగేళ్లలో చేసినందుక ఎందుకు ఓడగొట్టాలి? ఇలా తెలంగాణలో ఏ మూలకి పోయినా, ఏ పేదవాడిని అడిగినా, ఏ పేద మహిళని అడిగినా వాళ్ళ గుండె చప్పుడు తెలుసుకుంటే మీకు తెలుస్తుంది. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అంటున్నారు, తెలంగాణలో నిశ్శబ్ద విప్లవం ఉన్నది, రేపు పదకొండు తారీఖు నాడు డబ్బాలు తెరిస్తే బయట పడుతుంది, కేసీఆర్ ఓడిపోతాడు అంటున్నాడు. నేను చెప్తున్నా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, తెలంగాణలో నిశ్శబ్ద విప్లవం లేదు. తెలంగాణలోకి ఏమున్నా కూడా బాధాప్తా ఇప్పుడే తెలుసు. తెలంగాణలో ఖచ్చితంగా డిసెంబర్ పదకొండు నాడు శబ్ద విప్లవం ఉంటది. మీ కూటమి కూటమి గూబ గుయ్యమనేటట్టు తీర్పు వస్తుంది. వందకు వంద శాతం వంద సీట్లతోని టీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది, అధికారంలోకి వస్తుంది. మీరు చూస్తారని చెప్పి కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మీరు ఒక్క మాట ఆలోచించాలని కోరుతా ఉన్నా. ఇప్పుడే నేను ఇక్కడికి వచ్చినప్పుడు సంజయ్ అన్న కానీ రమేష్ అన్న కానీ చెప్తా ఉన్నారు, ఎస్ఆర్ఎస్పి కింద ఆయకట్టున్నది, శ్రీపాద ఎల్లంపల్లి నుంచి వచ్చేది ఉన్నది, ఇంకా కాళేశ్వరం ప్రాజెక్ట్ నుంచి కూడా నీళ్ళు వచ్చేది ఉన్నది. మరి చంద్రబాబు నాయుడు గారు ఎవరితోనైతే ఈరోజు కాంగ్రెస్ పొత్తు పెట్టుకున్నదో ఆ చంద్రబాబు నాయుడు గారు పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి. ముప్పై ఉత్తరాలు రాసిండు ఆయన. ముప్పై, ఒకటి కాదు రెండు కాదు, ముప్పై ఉత్తరాలు రాసిండు ఢిల్లీకి, కేంద్ర ప్రభుత్వానికి. కాళేశ్వరం ప్రాజెక్టును ఆపాలే, పాలమూరు ఎత్తిపోతలు వెంటనే ఆపేయాలే, సీతారామ ప్రాజెక్ట్ ఆపేయాలే. దబ్బన తప్పిదారి. రేపేమైనా మన కర్మగాలి వీళ్ళ కూటమి అధికారంలోకి వచ్చిందనుకో, మరి జుట్టు ఎవరి చేతులు ఉంటుంది? కూటమిది చంద్రబాబు నాయుడు చేతులు ఉంటుంది. మరి జుట్టు చంద్రబాబు నాయుడు చేతిలో పెట్టినాక తెలంగాణలో ఒక్క ప్రాజెక్ట్ నన్ను ముంగటి కొనిస్తాడా? ఒక్క రైతు కన్నా మళ్ళా న్యాయం జరిగే ఆస్కారం ఉంటుందా? అరవై ఏడేళ్ళు మనని దొంగలు దొంగలు కలిసి ఊళ్ళు వంచుకున్నట్టు ఆనాడు అరవై ఏడేళ్ళు కాల్చుక తిన్నోళ్ళు మళ్ళా వాళ్ళిద్దరు ఒకటై ఈరోజు మీ ముందుకొస్తే దయచేసి వాళ్ళకి ఎట్లాంటి గుణపాఠం చెప్పాలనో మీరే ఆలోచించి చెప్పాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఎందుకంటే ఇది సామాన్యమైన విషయం కాదు. ఎన్టీ రామారావు గారు ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీని బంగాళాఖాతం లేచినందుకు తెలుగుదేశం పార్టీని పెట్టిండు. ఇవాళ వాళ్ళిద్దరు ఒకటై కాంగ్రెసు తెలుగుదేశం నైతిక విలువలకు తిలోదకాలు ఇచ్చి అన్ని రకాలుగా సిగ్గిడ్స్ పెట్టి కేసీఆర్ ఓడగొట్టడమే మా ధ్యేయం అని చెప్పి ఇద్దరు ఒకటై మీ ముందుకు వస్తా ఉన్నారు. మరి వారికి గుణపాఠం చెప్పవలసిన బాధ్యత మీ మీద ఉన్నది. కానీ గమ్మత్ ఏంటంటే